క్షేత్రజపుత్రులు, ఔరసపుత్రులు ఈ రెండింటికి భేదం ఏమిటి? క్షేత్ర బీజ ప్రాధాన్యత. క్షేత్రం అంటే స్త్రీ యొక్క శరీరం, స్త్రీ, బీజము అంటే పురుషుడు. ఏకపత్ని వ్రతం, పాతివ్రత్యం ఉత్తమమైనటువంటి ధర్మాలుగా భావించబడేటటువంటి రోజుల్లోనే స్త్రీకి పురుషుడికి వివాహం అయిన తర్వాత పురుషుడికి తన భార్య వల్ల కలిగినటువంటి సంతానము, అంతేకాకుండా ఈ పురుషుడికి తన భార్య కాకుండా వేరొక స్త్రీ వల్ల కలిగినటువంటి సంతానం, అలాగే స్త్రీకి తన భర్త వల్ల సంతానము లేనప్పుడు మరొకరి వల్ల, ఆ పురుషుని వల్ల జన్మించినట్టయితే కలిగినటువంటి సంతానం, వీళ్ళని ఏమని పిలుస్తారు? ఇది క్షేత్రజపుత్రుడు. తన భార్యకు తన వల్ల కాక మరొక పురుషుడి వల్ల కలిగినటువంటి సంతానం. తన భార్యకి తన వల్ల కాకుండా మరొక పురుషుడి వల్ల పుట్టినటువంటి సంతానం ఏదైతే ఉందో వాళ్ళని క్షేత్రజపుత్రులు అంటారు. రామాయణంలో కిష్కింధ రాజ్యానికి రాజు వానరుడు వృక్షరజస్సు. అతని యొక్క భార్య పేరు చెప్పబడలేదు. ఈమెకి ఇంద్రుడి యొక్క అంశ చేత వాలి జన్మించాడు, సూర్యుడి యొక్క అంశ చేత సుగ్రీవుడు జన్మించాడు. వృక్షరజస్సు జన్మించినటువంటి వాళ్ళు కాదు ఈ వాలి సుగ్రీవులిద్దరు, కానీ వీళ్ళిద్దరు అన్నదమ్ములు. కానీ వృక్షరజస్సు యొక్క సంతానముగానే భావించబడ్డారు. క్షేత్రజపుత్రులు అంటే అర్థం అది. సూర్యుడి యొక్క అంశ చేత కుంతికి వివాహం కాకముందు జన్మించినటువంటి సంతానం కర్ణుడు, ఇది క్షేత్రజపుత్రుడే. వివాహం అయిన తర్వాత పాండురాజు యొక్క అనుమతి, ఆ పాండురాజుని వివాహం చేసుకున్న తర్వాత కుంతీదేవి పాండురాజు యొక్క అనుమతి పొంది యమధర్మరాజు, ధర్మరాజు, తర్వాత వాయుదేవుడు వల్ల భీముడు, ఈ రకంగా మాద్రి నకుల సహదేవుడు. అయితే వీళ్ళలో పాండురాజు పుట్టినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. వీళ్ళందరూ దేవతల యొక్క అంశ చేత జన్మించినటువంటి వాళ్ళు, కానీ పాండవులుగానే భావించబడ్డారు, పాండురాజు పుత్రులుగానే. వీళ్ళు క్షేత్రజ పుత్రులు. క్షేత్రజ పుత్రులు అంటే అర్థం అది. ఇంకా ఔరసపుత్రులు, ఒక పురుషుడికి తన భార్య ద్వారా కానీ, భార్య కానీ మరొక స్త్రీ వల్ల కానీ పుట్టినటువంటి సంతానం. ఇక్కడ వివాహం చేసుకోవడం, చేసుకోకపోవడం, ఇక్కడ దీన్ని గమనించాలి. భారతంలో ధృతరాష్ట్రుడు ఉన్నాడు, గాంధారి భార్య. వీళ్ళకి జన్మించినటువంటి సంతానం, ఆమె గర్భవిచ్ఛితి చేసుకోగా మొదటి కడవ నుంచి పుట్టినటువంటి వాడు దుర్యోధనుడు, రెండవ కడవ నుంచి పుట్టినటువంటి వాడు దుశ్శాసనుడు. ఈ ఇద్దరికి మధ్యలో ధృతరాష్ట్రుడికి మరొక వైశ్య స్త్రీ వల్ల జన్మించినటువంటి సంతానము యుయుత్సుడు. అతడు ధృతరాష్ట్రుడు కొడుకుగానే భావించబడ్డాడు. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి కొడుకే, దుశ్శాసనుడు ధృతరాష్ట్రుడి యొక్క కొడుకే. ఈ వైశ్య స్త్రీ వల్ల జన్మించినటువంటి యుయుత్సుడు కూడా ధృతరాష్ట్రుడి యొక్క కుమారుడే, కానీ వైశ్య స్త్రీ వల్ల జన్మించాడు, గాంధారి వల్ల కాదు. ఇది ఔరసపుత్రుడు అంటాడు. అంచేత యుయుత్సుడు ఔరసపుత్రుడు. ఇక్కడ క్షాత్రజపుత్రులకి ఔరసపుత్రులకి ఉండేటువంటి భేదము ఇది.